సార్, ఒక ఈ చెట్టు మనకు కనిపిస్తుంది.
యా,
దీన్ని వాడు కట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
జనరల్గా ఏమవుతుందంటే అండి, ఇవన్నీ కూడా డీప్ ఫారెస్ట్లో ఉండే వాడు దిగిన తర్వాత, కూలీ తిరిగిన తర్వాత డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళడానికే మినిమం వన్ డే పడుతుంది.
హుహు.
వాడు దిగి వన్ డే లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత ఒక ఒక వన్ డే వాడు సెలెక్ట్ చేసుకుంటాడు చెట్లు.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ రేడియస్లో చెట్లన్నీ సెలెక్ట్ చేసుకుని, వచ్చిన కూలీలు ఎంతమంది చెట్లు సెలెక్ట్ చేసుకుని అప్పుడు కొట్టడం స్టార్ట్ చేస్తాడు. ఈ ఈ స్టేజ్కి రావడానికి ఒక త్రీ డేస్ పడుతుంది. అంటే చెట్టు కొట్టాలి, చెట్టు కొట్టిన తర్వాత లాగ్స్ అన్నీ సెపరేట్ అయిన తర్వాత ఆ లాగ్స్ మళ్ళీ దూరం తీసుకున్నాం, దీన్ని డ్రెస్సింగ్ అంటారు.
హుహు. హ్మ్.
డ్రెస్సింగ్ చేసుకున్న తర్వాత వీడు బయటకు రావడానికి ఇది మొత్తం ఈ విధంగా లాగ్ ఈ విధంగా తయారవడానికి త్రీ డేస్ పడుతుంది. మళ్ళీ వాడు దాన్ని ఎత్తుకుని బయటకు వస్తాడు. బయటకు రావడం మళ్ళీ ఎంత వెళ్ళడానికి ఒక డే పట్టిందంటే రావడానికి కూడా వన్ డే పడుతుంది.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ వాడు ఫారెస్ట్లో ఉంటాడు.
సరే, ఐదు రోజులు మరి భోజనం అది
వాళ్ళు ముందే ఐదర్ వెళ్ళేటప్పుడు అయినా పట్టుకుని వెళ్తారు.
హ్మ్.
ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అంటే first day maybe dry food carry చేస్తాడు, సెకండ్ డే వాళ్ళు వండుకుంటారు.
హ్మ్. హ్మ్.
వండుకున్న ఫుడ్ తోటి వాళ్ళు ఫైవ్ డేస్ సర్వైవ్ అవుతారు.
సార్, ఐదు రోజులు అడవిలో ఉన్నప్పుడు మన వాళ్ళు ముందే ఐడెంటిఫై చేసి ఆ రైడ్లు చేయడం కావదా?
మనం అదే చేస్తాం, మనం మనం చేస్తూ ఉంటామండి.
కొట్టకుండా, కొట్టకుండా.
మనం ఆల్మోస్ట్ ఈవెన్ కూలీలు వస్తున్న క్రమంలో కూడా మనం పట్టుకున్న రోజులు ఉన్నాయి.
ఆ! హ్మ్.
పట్టుకున్నప్పుడు దానికి ట్రెస్పాస్ కేసు పెడతాం. అంటే వాళ్ళు ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్న కేసెస్ కూడా ఉన్నారు.
ఆ!
ఫారెస్ట్ యాక్ట్ ట్వంటీ సి ప్రకారం it's an offence.
ఆహా! అచ్చా!
సో దాని కేసు కూడా మనం ట్రెస్పాస్ కేసు అనేసి పెడతాము. ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలోకి ఎంటర్ కావాలంటే he has to has permission ఉండాలి.
హ్మ్. permission.
ఐదర్ మేబీ లోకల్ లోకల్ అయితే పర్మిషన్ అవసరం లేదు. బయట నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తమిళనాడు నుంచో కర్ణాటక నుంచో వచ్చి శేషాచలం ఫారెస్ట్లోకి ఎందుకు ఎంటర్ అవుతున్నాడు అన్నది ఫస్ట్ థింగ్.
హ్మ్.
సో దాన్ని బేస్ చేసుకుని కూడా మనం కేసెస్ పెట్టడం జరిగింది అతను ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్న క్రమంలో.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇన్ కేసు ఎంటర్ అయిపోయి కొట్టిన తర్వాత కూడా మనకి ఏదైనా ఇన్పుట్ వచ్చిందంటే విత్ లాగ్స్ మనం పెట్టడం జరుగుతుంది.
హ్మ్. సార్, ఇప్పుడు ఈ నాలుగు లాక్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ నాలుగు లాక్స్ కొట్టిన వెంటనే తీసుకొస్తాడు, లేదా ఒక డంప్ చేసి ఒక దగ్గర పెడతాడండి?
అది వాళ్ళ ఒక్కొక్కరిది ఒక్కో టైప్ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే మనకి ఎక్కువ లాక్స్ ఒకసారి కొట్టాలనేసి అనుకున్నప్పుడు మేబీ డంప్ చేసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఈ లోపల లేదు ట్రాన్స్పోర్టేషన్ దొరికింది వాడికి ఇమీడియట్ షిఫ్ట్ చేయాలంటే ఇమీడియట్ షిఫ్ట్ చేస్తారు. బట్ ఇవి చేసిన తర్వాత ఫారెస్ట్ నుంచి షిఫ్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, ఫారెస్ట్ నుంచి షిఫ్ట్ చేసిన తర్వాత he may keep these logs for ఇంకో గొడవలో పెట్టుకోవచ్చు.
హుహు.
గొడవలో పెట్టుకున్న తర్వాత వాడు ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు.
హుహు.
ఇవి మొత్తం సెవెన్ లేయర్స్ అండి. కూలీ దగ్గర నుంచి చూసుకుంటే ఇంటర్నేషనల్ స్మగ్లర్స్కి వెళ్ళేటప్పటికి సెవెన్ లేయర్స్ ఉంటాయి. ఫస్ట్ కూలీ ఉంటాడు, మేస్త్రి ఉంటాడు, మేస్త్రి పైన ఆర్గనైజర్ ఉంటారు, గొడౌన్ కీపర్ ఉంటాడు, నేషనల్ స్మగ్లర్ ఉంటాడు, ఇంటర్నేషనల్ స్మగ్లర్ ఉంటాడు.
హ్మ్.
ఈ సెవెన్ లేయర్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడు కూడా మనకి ఎక్కువగా మేజర్గా ఫారెస్ట్లో దొరికేది కూలీ దొరుకుతారు, కూలీ, మేస్త్రి.
హ్మ్.
తర్వాత మన మనం ఇప్పటికీ ఫోర్త్ లేయర్ వరకు వెళ్ళామండి, ఫోర్త్ ఫిఫ్త్ లేయర్ వరకు వెళ్ళాము.
అంటే మనకు రెండు లేయర్స్ దొరుకుతాయి. ఐదు లేయర్స్ మిస్ అవుతాయి. ఆ!
రీసెంట్గా మనం హర్యానాలో లింకప్ కూడా వచ్చింది, అక్కడికి వెళ్ళాము.
హ్మ్.
ఫిఫ్త్ లేయర్ వరకు కూడా ఆల్మోస్ట్ ఆరు ఏడు దొరకాలి.
అంటే మనకి ఇంకా ఆరు ఏడు దొరకాలి. ఆరు ఏడు దొరికితే ఇంకా క్లోజ్ అవుతుంది.
అది అంటే ఏ స్టేజ్కి వెళ్తుంది అన్నది మనకి ఒక ఐడెంటిఫై కావాలి.
ఆహా! సార్ ఇందులో కొన్ని రెడ్డిష్ ఉన్నాయి, కొన్ని బ్లాక్ కనిపిస్తుంది ఎందుకంటే?
అంటే యాక్చువల్గా ఏ గ్రేడ్ లాగా వచ్చేటప్పటికి ఈ కలర్ ఉంటుందండి.
ఆ!
ఇది ఇవన్నీ కూడా ఏ గ్రేడ్ క్వాలిటీ అన్నట్టు.
ఓహో!
ఈ బ్లాక్ ఎందుకు అవుతుందంటే వాడు ఏమైనా ఎక్కువ రోజులు నీటిలో కానీ కీప్ చేసాడు అంటే కొద్దిగా బ్లాకిష్ వస్తుంది. అది కూడా పైన మాత్రం ఉంటుంది, పైన లేయర్ చెక్కేస్తే అది కూడా బ్లా రెడ్ కలర్ వస్తుంది.
హ్మ్. అచ్చా! లోపల ఎక్కడ డంప్ చేస్తారండి?
అంటే ఈ ఫారెస్ట్లోకి వచ్చేటప్పటికి జనరల్గా వాటర్ బాడీస్లో డంప్ చేస్తారు. ఏదన్నా నీట్గా ఉంటే ఏదన్నా ఉంటే దాంట్లో కుక్కేస్తారు.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు గోడౌన్స్ పెట్టుకుంటూ ఉంటారు.
సార్ మీరు వచ్చినప్పటికి ఒక ఒక రకం ఎమ్మో ఉంది. తర్వాత ఎమ్మోలు ఏం మారాయండి? అంటే వాటర్ ట్యాంక్లోని లేదా పాల ట్యాంకులో తీసుకురావడమైనా కొత్త కొత్త ఎమ్మోలు ఏమి వచ్చాయండి ఇప్పుడు? అంటే మీకు కూడా ఆశ్చర్యపోయేలాగా.
కొత్త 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 ఎంఓలు ఏంటంటే ఇప్పుడు పిల్గ్రిమేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తూ ఉంటారు. ఇప్పుడు తిరుపతి ఉంది, తిరుపతి పిల్గ్రిమేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ మందిని కూ ఎవరినో పెట్టుకుని రావడం ఆ టైప్ నడుస్తూ ఉంటుంది.
హ్మ్. ఆ, అది లోపలికి వెళ్ళడానికి
లోపలికి వెళ్ళడానికే కదండి, లాక్స్ తీసుకెళ్ళేటప్పుడు క్రమంలో కూడా ఈ భక్తుల రూపంలో అంటే లాక్స్ తీసుకెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు డ్రెస్ మార్చేసుకుంటారు.
లాక్స్ అంటే భక్తులు భక్తుల రూపంలో వస్తుందా? ఆ.
డ్రెస్ మార్చేసుకుని లాక్స్ కింద వేసేసి పైన భక్తుల్లో కూర్చుంటారు.
దేంట్లో? లారీలోనే.
లారీ కాదు, వ్యాన్స్లో కూర్చుంటారు.
ఆహా! అదొకటి. ఇంకా?
టూ ఫోర్ వీలర్స్ ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు. ఏంటంటే ఇంతకుముందు లారీలు, మిల్క్ వ్యాన్స్ అవి వాడేవారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే normal car, just like a passenger car లాగా కూర్చుంటారు.
ఆహా!
లాక్స్ కింద వేసేస్తారు, సీట్ ఉండదు. సీట్ తీసేసి లాక్స్ వేసి లాక్స్ కింద వేసేసి లాక్స్ మీద కూర్చుంటారు.
ఆ.
మనకి అది ఆ సడన్గా చూసేటప్పటికి మామూలుగా సీట్లో కూర్చున్నారు అన్నట్టే ఉంటుంది అన్నమాట.
హ్మ్. సార్ ఇంకొక ఎమ్మో వచ్చిందట. వాళ్ళని మీరు అన్నట్లుగానే ఒక డీసీఎంఓ లేదో ఒక వెహికల్, కాస్ట్లీ వెహికల్ తీసుకోవడం, బెంజ్ కార్ లాంటిది, ఆ కిందనంతా ఒక లాక్స్ వేయడం, పైన సీట్లు వేసి లేడీస్ని పిల్లల్ని కూర్చోపెట్టి తీసుకొస్తుంటారట.
లేడీస్ది ఇప్పుడు మనం అయితే పట్టుకోలేదండి.
ఆ.
మన మన అఫెన్స్లో ఇప్పుడు వచ్చి మనం అంటే చెప్తా ఉన్నారు కానీ మనం ఇప్పుడు వచ్చి మన అఫెన్స్లో ఎక్కడ కూడా లేడీస్ ట్రాన్స్పోర్టేషన్ దగ్గర దొరకలేదు.
హ్మ్.
అదర్ దాంట్లో దొరికారు కానీ లేడీస్ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
హుహు.
బట్ ట్రాన్స్పోర్టేషన్ టైం అప్పుడు లేడీస్ లేరు. బట్ కూలీలు వస్తున్న క్రమంలో అయితే మాత్రం లేడీస్తో పాటు వచ్చి దిగారు అనేసి మనకి ఇన్పుట్ అయితే ఉంది కానీ బట్ ట్రాన్స్పోర్టేషన్ టైం అప్పుడు అయితే లేడీస్ తోటి మనం ఇప్పుడు
అంటే ఒక సమాచారం ఉంది, వాళ్ళు ఒక మంచి బెంచ్ కార్లు ఇప్పుడు చూస్తున్నాం, పెద్ద పెద్ద కార్లు కనిపిస్తాయి. ఆ కార్లోని కిందన వేసి పైన లేడీస్ కూర్చోపెడతారు, పిల్లలు పెడతారు. ఎప్పుడైనా పోలీస్ ఆపితే ఆ పిల్లల్ని గట్టిగా గిచ్చితే పిల్లలు ఏడుస్తుంటారు. దాంతో మీరు కూడా పిల్లల బండి కదా పంపించేస్తుంటారండి.
మనం యాక్చువల్గా వెహికల్ ఆపామంటే తరో చెకింగ్ చేసిన తర్వాత వదులుతామండి.
కానీ అక్కడ పిల్లలకి ఏడిపిస్తుంటారు కూడా.
అది పిల్లలు ఏడ్చిన అటువంటి మనమేము ఊరుకోము, మనం
అవునా?
ఆ.
మనకి ఖచ్చితంగా ఒక వెహికల్ ఆపామంటే కంపల్సరీ తరో చెకింగ్ చేస్తాం.
ఉమ్.
వెహికల్ ఆపామంటే కంపల్సరీగా సీట్ ఉందా లేదన్నది మనకి ఐడెంటిఫై అయిపోతుంది.
ఆ.
లాక్స్ చేసిన తర్వాత సీట్ పట్టదండి దాంట్లో.
అవును.
ఆ లాక్స్ని సీట్గా వాడుకుంటారు వాళ్ళు.
మ్హూ. ఓకే, మీరు కూడా ఆశ్చర్యపోయే అమ్మో అని ఉందా?
మేము కూడా ఆశ్చర్యపోయాము అంటే ఈ మధ్యకాలంలో అంత ఏమీ లేదు. మేబీ అంటే మా కూరగాయలు వేయడము,
ఉమ్.
కార్న్ ట్రాన్స్పోర్టేషన్ కింద వేయడం అవే చేస్తున్నారు.
ఉమ్.
ఒక లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి వేరే వ్యక్తి హౌస్ మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేసుకుంటున్నాడు, ట్రాన్స్ఫర్ అయింది అనేసి ఇక్కడ నుంచి చెన్నై నుంచి హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ చేసుకున్న హౌస్ మెటీరియల్తో పాటు లాక్స్ చేశారు
ఉమ్. హుహు.
అట్లా.
ఆ.
సో మనం చెక్ చేసినప్పుడు ఏంటంటే ఎవరో వ్యక్తి ఎవరో వ్యక్తి ప్యాకర్స్ అండ్ మూవర్స్ బుక్ చేసుకున్నాడు, దాంట్లో వీళ్ళు లాక్స్ పెట్టారు.
అంటే ప్యాకర్స్ ప్యాకర్స్
అది
అంబులెన్స్ లో కూడా తీసుకొస్తుంటారట కదండి?
అంబులెన్స్ ఇవన్నీ లేదండి ఈ మధ్యనే.
ఆహా.
ఎందుకంటే మనం ఏ ఏరియా కంపల్సరీగా మనకి ఇన్పుట్ వచ్చినప్పుడు ఈ ఏరియా నుంచి ఎందుకు అంబులెన్స్ వెళ్తుంది, లేదు కాస్ట్లీ వెహికల్ ఎందుకు వెళ్తుంది అనేసి మనం చూస్తున్నాం కాబట్టి.
ఉమ్.
ఇంతకుముందు మొదట్లో అయితే మీరు అన్నట్టు బెంజ్ కారు ఇవన్నీ కూడా వాడారు. ఈ మధ్యకాలంలో కాస్ట్లీ వెహికల్స్ ఏవి వాడతలేదు వాళ్ళు.
ఉమ్. ఉహు.
అంటే ఒక్కసారి వెహికల్ దొరికితే వాళ్ళకి వెహికల్ కాస్ట్ ఎక్కువైపోతుంది.
ఉమ్.
మనకి as per section thirty two D ప్రకారం any vehicle use for the transportation of red sandalwood is also treated as a crime vehicle.
అచ్చా
Once crime vehicle కింద మనం ఐడెంటిఫై చేసి పెట్టిన తర్వాత దాన్ని రిలీజ్ చేయడం అన్నది అతనికి పార్టీకి రిలీజ్ చేసుకోవడం అన్నది కష్టమవుతుంది.
అచ్చా.
సో కాస్ట్లీ వెహికల్ ఏది పట్టుకున్నా కూడా ఆల్మోస్ట్ వెహికల్ కాన్ఫిస్కేట్ అయిపోతుంది, అంటే గవర్నమెంట్కి వచ్చేస్తుంది ఆ వెహికల్.
ఉమ్.
సో అందుకనేసి కాస్ట్లీ వెహికల్స్ ఈ మధ్యకాలంలో వాడతలేదు. మొదట్లో వాడేవారు, from two thousand fourteen fifteen sixteen వరకు వాడడం జరిగింది.
Okay. ఉహు.
ఇప్పుడు అన్నీ కూడా అన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్సే వాడుతా ఉన్నాం.
సార్, ఇప్పుడు మీ దగ్గర ఆఫీస్లో కానీ లేదా రైల్వే కోడూరు దాటిన బాకారాపేట కొన్ని కొన్ని చెక్ పోస్టుల దగ్గర చూస్తే వెహికల్స్ అన్ని డంప్ అయిపోయి కనిపిస్తుంటాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ అన్నీ కూడా. అంటే వాళ్ళు వెహికల్ తీసుకో విడిచిపెడితే వాళ్ళకి ఏం బెనిఫిట్ ఉంటుందండి? వెహికల్ సీజ్ చేస్తారు, అది అలా కంటం అవుతుంది, తర్వాత ఎప్పుడో మీరు ఆక్షన్ వేస్తారు. ఆయనకి స్మగ్లర్కి ఏం బెనిఫిట్ ఉంటుందండి?
అంటే యాక్చువల్గా అది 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 మన పార్ట్ కాదండి.
కేసు అవుతుంది, ప్రాపర్టీ సీజ్ అవుతుంది.
ఇందులో ఏంటంటే మనం red sandalwood task force work ఏంటంటే మనది, మనం ముద్దాయిని పట్టుకున్న తర్వాత ఈ కాన్ఫిస్కేషన్ ఆఫ్ లాగ్స్ కానీ కాన్ఫిస్కేషన్ ఆఫ్ వెహికల్ కానీ మేము ఏ ఏరియా ఫారెస్ట్ అఫీషియల్స్ దగ్గరికి అయితే పట్టుకోవడం జరిగిందో ఆ ఏరియా ఫారెస్ట్ డిఎఫ్ఓకి మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
అండ్ Okay.
So D F O in turn has to conduct the auction of the both logs and లాగ్స్కి వచ్చేటప్పటికి మనకి సెంట్రల్ గోడౌన్ ఉంది, సెంట్రల్ గోడౌన్కి తరలించి అది గవర్నమెంట్ ఆక్షన్ జరుగుతుంది. వెహికల్ ఆక్షన్ వచ్చేటప్పటికి D F O has to conduct the vehicle auction. So ఆ దానివల్ల
అంటే నేను అంటు నాకు వస్తున్నది కాదండి, లాక్స్ తీసుకొస్తారు, మీరు పట్టుకుంటారు, లాక్స్ సీజ్ అవుతాయి, వెహికల్ సీజ్ అవుతుంది, కేసు అవుతుంది.
యా,
ఓకే, కేసు అయిన తర్వాత ఇంత తొందరగా బెయిల్ రాదు.
అవును.
కానీ వాళ్ళకి ఏం బెనిఫిట్ ఉంటుంది ఇంత మీరు?
అంటే ఓహో, ఓకే ఓకే మీరు అడిగేదా ఇంత లాస్ ఎందుకు బేర్ చేయగల ఎందుకు బేర్ చేయగలుగుతున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక్కొక్క లెవెల్లోనూ మీకు నేను చెప్పాను కదండి, ఇప్పుడు కూలీ అన్నాం.
ఆ, ఆ, ఎందుకు బేర్ చేయాలని? ఉమ్, ఉమ్,
కూలీకి వచ్చేటప్పటికి ఇందులో బెనిఫిట్ ఏంటంటే అతనికి కేజీకి ఫైవ్ హండ్రెడ్, కేజీకి ఫైవ్ హండ్రెడ్.
ఉమ్,
సో ఒక ట్వంటీ సిక్స్ కే, ఇప్పుడు ఇది ఎంత twenty six kgs, twenty six into five hundred కూలీకి దొరుకుతుంది.
ఉమ్.
ఇంతే అమౌంట్ ట్రాన్స్పోర్టేషన్ దొరుకుతుంది.
ఆహా,
కేజీకి ఫైవ్ హండ్రెడ్ ట్రాన్స్పోర్టేషన్కి ఇస్తాడు.
ఓకే.
సో ఆ లెక్కను చూసుకుంటే ఒక ట్రాన్స్పోర్ట్ చేసినందుకు వాడికి దాదాపు ఒక టన్ను ట్రాన్స్పోర్ట్ చేస్తే వాడికి దాదాపు ఒక ఫైవ్ ల్యాక్స్ వాడికి మిగులుతుంది.
ఉమ్.
సో ఒక ఒకసారి మిస్ అయినా రెండుసార్లు రెండు సార్లు మిస్ అయిందంటే వాడికి వెహికల్ కాస్ట్ వచ్చేస్తుంది.
<laughs>
సో అది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకున్నారు.
ఆహా.
అంత హ్యూజ్ అమౌంట్స్ ఉంటాయి కాబట్టి they are ఆ రిస్క్ తీసుకుంటారు.
ఆ రిస్క్ కూడా తీసుకుంటారా? కానీ తీసుకొచ్చిన తర్వాత మీరు ఈజీగా పంపరు కదండి.
ఇంకా వచ్చిన తర్వాత వన్స్ కేసులో ఇన్వాల్వ్ అయిన తర్వాత వాడికి ఆ వెహికల్ లాస్ రిమాండ్ ఉంటుంది.
ఉమ్,
ఈ మధ్యకాలంలో మనం పర్సూ చేస్తున్నాం కాబట్టి కన్విక్షన్స్ వస్తున్నాయి.
ఉమ్.
కన్విక్షన్ వచ్చిందంటే మినిమం కన్విక్షన్ మనకి ప్రతి కేసులోనూ కూడా ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. Five years imprisonment and fine వచ్చేటప్పటికి five to six lakhs fine ఉంటుంది.
ఓ సరే.